భారతదేశం ఎన్నో పవిత్ర నదులకు పుట్టినిల్లు. పంచభూతాల్లో ఒకటైన నీటిని మనం పరమ పవిత్రంగా భావిస్తాం, నదులను పూజిస్తాం. పుష్కరాల పేరిట, కుంభమేళాల పేరిట పవిత్ర నదులకు ఉత్సవాలు జరుపుతాం. ఆ పుణ్యదినాల్లో ఆయా నదులలో స్నానం, దానం చేస్తే పితృదేవతలు సైతం తరిస్తారని నమ్ముతాం. ఏడాదికి ఒకసారి ఒక్కో నదికి పుష్కరాలు వస్తాయి. అటువంటి నదుల్లో సరస్వతీ నది కూడా ఒకటి. వేల ఏళ్ల కిందటే అంతరించిపోయిన అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతీ నదికి బృహస్పతి మిథున సంక్రమణం చేస్తున్న కారణంగా మే 15 నుంచి మే 26 వరకు పుష్కరాలు వస్తున్నాయి. పుష్కర క్షేత్రాలు. సరస్వతీ నది పుష్కరాలకు మన తెలుగువారు ప్రధానంగా ఉత్తరాఖండ్లోని మానా గ్రామాన్ని దర్శిస్తారు. బద్రీనాథ్ వద్ద ప్రవహించే అలకనంద నదితో సరస్వతి కలుస్తుంది కనుక పుష్కర విధులను బద్రీలో కూడా జరుపుకోవచ్చు. ప్రయాగలోని త్రివేణి సంగమ క్షేత్రంలో కూడా ప్రధానంగా తెలుగువారు పుష్కరాలు జరుపుకుంటారు. తెలంగాణలోని కాళేశ్వరంలో గోదావరి ప్రాణహితలతో పాటుగా సరస్వతి కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తుందని మన వారి నమ్మిక. అందువల్ల కాళేశ్వరంలో పుష్కరాల కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది.